Kshetra channel ప్రేక్షకులకు సాదర స్వాగతం. పిల్లలకు సరైన నడవడిక నేర్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఎంతైనా ఉంది. వారికి మంచి చెడు మధ్య ఉన్న భేదాల దగ్గర నుంచి ఆధ్యాత్మిక మార్గం వైపు నడిచేందుకు, భగవంతునితో దగ్గరయ్యేందుకు అవసరమయ్యే శ్లోకాలు నేర్పించడం చాలా అవసరం. ఇంకెందుకు ఆలస్యం, నేర్పించండి. జీవితంలో దేనికి భయపడరు, ఓటమి అనేది ఎరుగరు. Sri Rama Rama Ramethi రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. Sri Rama Rama Ramethi రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. Sri Rama Rama Ramethi రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఈ శ్లోకాన్ని మూడుసార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఫలితం, శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. అంతటి మహత్తరమైనది రామనామం. శ్రీరామనామం సర్వపాపహరణం. పిల్లలకు నేర్పించండి. అద్భుతమైనటువంటి శక్తిని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. జై శ్రీరామ్.